హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me feelings ఏంటి, మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ కూడా ఏముండబోతుందో అండ్ రీయూనియన్ లేకపోతే రీయూనియన్, సో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది చూద్దాము. సో మీ ఫీలింగ్స్ ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, so అందరూ చూడొచ్చు. సో ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person చాలా రొమాంటిక్గా ఉన్నారు అండ్ మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. చాలా చాలా పాజిటివ్ అండి. ఇక్కడ డివైన్ కనెక్షన్ ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపో రివర్స్ వచ్చింది. సో ఇప్పుడు మీరు చాలామంది నో కాంటాక్ట్లో ఉన్నారు, చాలామంది సపరేషన్లో ఉన్నారు. ఎలా అంటే నో కాంటాక్ట్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, బ్లాకులు చేసుకుంటున్నారు, దూరంగా ఉంటున్నారు, అండ్ దగ్గరగా ఉండి కూడా సరిగా మాట్లాడుకోవట్లేదు. ఒకవేళ బ్లాకులు కనుక ఏం లేకపోతే అసలు పర్సన్ ఉన్నా లేనట్టే, అలా చాలా లెస్ లెస్ మాట్లాడమాట, చాలా లెస్ కాంటాక్ట్, చాలా తక్కువ మాట్లాడుకోవడం. కానీ ఒకప్పుడు మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎక్కువ ఉంది, అసలు మీ ఇద్దరి మధ్య కనెక్షన్ బాగుంది. కానీ సడన్గా ఏంటి అంటే ఇంత ప్రేమ ఉండి కూడా king of cups, queen of cups అంటే ఇద్దరు కూడా ఒక మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ లాగా అనమాట. అంటే లవర్స్ అయినా సరే మీరు బాండింగ్ అనేది లవర్స్ ఒకరికొకరు అలా సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీ ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. కానీ సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మేబీ మీ పర్సన్ ఏదన్నా కొన్ని భయాల వల్ల కానీ, కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల కానీ, అంటే రైట్ పర్సనే రాంగ్ టైంలో పరిచయం అవ్వడం, అంటే మీ పర్సన్ మీకు వేరే రిలేషన్లో ఉండగా పరిచయం అవ్వడం, అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే ఇద్దరు హ్యాపీగా ఉన్న టైంలో మళ్ళీ ఏదో ఒక గొడవల వల్ల డిస్టర్బెన్స్ రావడం, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకపోవడం, ఎక్స్ట్రా రిలేషన్స్ వేరు వేరుగా ఉంటారు కానీ ఎక్స్ట్రా రిలేషన్స్ కాబట్టి, కానీ ప్రేమ మాత్రం ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల, టైం ఇవ్వకపోవడం వల్ల, కేర్ ఇవ్వకపోవడం వల్ల, మనీ రిలేటెడ్ ప్రేమ కేర్ వల్ల సరిగా మీ పర్సన్ మీతో ఉండకపోవడం వల్ల కూడా కొన్ని రీజన్స్ అయి ఉండొచ్చు. చాలా వరకు అవే రీజన్స్. ఇక్కడ మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, కానీ వాళ్ళు పైకి చెప్పుకోరండి. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు ప్రేమని బాగా చూపించగలుగుతారు, కానీ మీ పర్సన్ ఏంటంటే ప్రేమను చూపించలేకపోతున్నారు. అంటే వాళ్ళు ప్రేమ ఉంది కానీ అలా మనసులో ఉంటుంది, ఆ టైం వచ్చినప్పుడు చూపిస్తారు, కానీ వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, ఆ రకమైన ప్రేమ. కానీ మీ ప్రేమ ఏంటి అంటే పైకి చూపించేస్తూ ఉంటారు ప్రేమని. సో ఎక్కువగా ఆ పర్సన్ ప్రేమ ఏమో లోపలే ఉంటుంది, మీ ప్రేమ మాత్రం ఆ పైకి చూపించేస్తూ ఉంటారనమాట. సో ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. మ్యాక్సిమం పాస్ట్లో కూడా మీరు చాలా బాగుండి ఉండాలి రిలేషన్లో, బట్ ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇలా ఉండి ఉండొచ్చు. ఇక్కడ చాలా కనెక్షన్ ఉంది అండ్ ఒకరిని ఒకరు స్పై చేసుకుంటున్నారండి. ప్రస్తుతానికైతే నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి కొంతమంది వేరే వేరే నెంబర్ నుంచి చేయడం, లేదా మీ నెంబర్ నుంచి పదే పదే వాళ్ళకి మెసేజ్లు చేయడం, కాల్స్ చేయడము, స్పై చేయడము, ఒకరినొకరు స్పై చేసుకుంటున్నారు. కాల్ చేయాలనుకోవడం, కాల్ చేయలేకపోవడం గమనిస్తూ ఉన్నారనమాట. ఆన్లైన్లో గమనిస్తూ ఉన్నారు, ఆఫ్లైన్లో గమనిస్తూ ఉన్నారు. రిలేషన్ మాత్రం వదులుకోలేని బంధం ఏర్పడింది మీకు మీ పర్సన్కి. కాకపోతే ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అది ఏదైనా సరే మీరు ఇచ్చిన దానికి మీ పర్సన్ కరెక్ట్గా మీకు ఇవ్వట్లేదు. అది లాయల్గా ఉండడం, నమ్మకంగా ఉండడం దగ్గరైనా, మనీ అయినా, లేదా ప్రేమ అయినా, కేర్ అయినా, టైం అయినా, ఏదైనా మీరు ఇచ్చినంత మీ పర్సన్ ఇక్కడ ఒకళ్ళు ఇచ్చినంత ఇంకొకళ్ళు ఇవ్వట్లేదు. అందువల్లే ఇదంతా ఒకరు ఇస్తున్నారు, ఒకరు తీసుకోవట్లేదు, ఒకరు ఇచ్చినంత ఇంకొకరు ఇవ్వలేకపోతున్నారు. So equal give and take లేకపోవడం వల్ల ఈ రిలేషన్ ఈ విధంగా కొంత డిస్టర్బెన్స్గా ఉంది అండ్ కొంత గ్యాప్ వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఏదో కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కానీ కొంచెం ఈ పర్సన్ దూరంగా ఉన్నారు అండ్ సైలెంట్గా ఉంటున్నారు. ప్రస్తుతానికి సిచ్యువేషన్స్కి భయపడి కానీ, సిచ్యువేషన్ మన కంట్రోల్లో లేవు అని కానీ ఈ పర్సన్ కొంత సైలెంట్గా ఉన్నారండి. మీతో మాట్లాడకుండా సైలెంట్గా, మీతో ఉండకుండా సైలెంట్గా ఉంటున్నారు వీళ్ళు. బట్ వీళ్ళకి ప్రేమ అనేది ఉంది అని డెఫినెట్గా కార్డ్స్లో అర్థమైంది. అది వదులుకోలేని ప్రేమ అన్నమాట. ఎప్పటికైనా సరే కంటిన్యూ చేయాలనే ప్రేమ. వెళ్ళిపోదాం అనుకున్నా వెళ్ళలేకపోతున్నారు. బాగా కనెక్ట్ అయిపోయారు మీకు, మీ మీద అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలామందికి ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫిజికల్ కనెక్షన్ కూడా చాలామందికి ఉంది. సో వాళ్ళకి క్లారిటీ వచ్చింది, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని వదులుకోకూడదని క్లారిటీ వచ్చింది. సో వాళ్ళలో వచ్చిన మార్పు ఏంటి అంటే ఏదో ఆవేశంలో మిమ్మల్ని వదులుకుందాం అనుకున్నారు, కానీ అంత ఈజీగా మిమ్మల్ని వదులుకోలేరని వాళ్ళకి అర్థమైంది. సో ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని వదులుకోలేరని వాళ్ళకి అర్థమైంది కాబట్టి డెఫినెట్లీ ఈ పర్సన్ తన యాటిట్యూడ్ అయితే ప్రాక్టికల్గా ఉండే మైండ్ నుంచి ఎమోషనల్ మైండ్కి వస్తారు. ఎవరైతే పాస్ట్లో నువ్వు వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, నేను నీ దగ్గరికి రాను, నువ్వు వద్దు అని చెప్పారో, ఫ్యూచర్లో ఆ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్న పర్సన్ మళ్ళీ వాళ్ళ ప్రేమ బయటపడి మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. వాళ్ళ యాటిట్యూడ్ అయినా ఇప్పుడు వాళ్ళు పొగరు చూపించవచ్చు, యాటిట్యూడ్ చూపించవచ్చు, బట్ వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో కొంత ప్రాక్టికల్ మైండ్ సెట్ నుంచి ఎమోషనల్గా మళ్ళీ మారిపోతారు. ఇప్పుడు ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కానీ డిస్టర్బెన్స్ వల్ల కానీ కొంచెము ఆరోగెంట్ లాగా అంటే పొగరుగా ఉండడము, కొంచెము అవసరం లేదని బెట్టు చేయడము చేస్తున్నారు. మీకు దూరంగా ఉండడాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారనమాట. బట్ ఆ కంట్రోలిజం ఎక్కువ టైం అనేది ఉండదు, మళ్ళీ వాళ్ళు నార్మల్ అయిపోతారు. సో మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ రిలేషన్ని సక్సెస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అటు చేసి ఇటు చేసి మళ్ళీ పాజిటివ్గానే మారిపోతారు. ప్రస్తుతానికి వాళ్ళు అలా ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళు మళ్ళీ ఎమోషనల్ అవుతారు, మళ్ళీ మీ మీద ప్రేమ వస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ మీరే కావాలి అని వస్తారు, డెఫినెట్లీ వస్తారు. ఓకేనా? సో ఈ పర్సన్కి మెచ్యూరిటీ అనేది చాలా తక్కువ అనమాట. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏ రిలేషన్ అయినా కొంతమందికి ఏజ్లో కూడా మీ పర్సన్ మీకంటే చిన్న, ఒకవేళ ఏజ్లో పెద్దయినా సరే ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారు. అన్నిటికీ భయపడటం కానీ లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోకపోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు అనమాట. చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటారు వీళ్ళు. వీళ్ళకంటే మీరే బాగా మెచ్యూరిటీగా ఆలోచిస్తారు. ఈ పర్సన్కి అంత మెచ్యూర్ అనేది లేదనమాట. అంత ధైర్యం అన్న లేదు, అంత మెచ్యూర్ తెలివిగా ఆలోచిస్తారు అనుకుంటారు కానీ తెలివిగా ఆలోచించలేరు. వాళ్ళ వల్ల అస్తమానం మీరు సఫర్ అవుతూ ఉంటారు. బట్ ఈ పర్సన్ నిదానంగా అయినా సరే మళ్ళీ మీ దగ్గరికే వస్తారు అండ్ బాగా మిమ్మల్ని మర్చిపోలేనని కనెక్షన్ ఉంది. సో డెఫినెట్లీ మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ ఉందండి, చాలా ప్రేమ ఉంది, చాలా జెన్యున్ లవ్ ఉంది. కాకపోతే వాళ్ళకి ఇమ్మెచ్యూర్ బిహేవియర్ ఉంది. సో కొంచెము ఈ సపరేషన్ వల్ల కొంచెం వాళ్ళు ఏంటంటే కోపంలో ఉండడం వల్ల కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఆ ఇగ్నోర్ అనేది ఎక్కువ టైం ఉండదు, మళ్ళీ నార్మల్ అయిపోతారు, మళ్ళీ ఎక్కువ టైం ఉండదు. ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని రూడ్గా మాట్లాడిన వాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రేమగా మాట్లాడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ మీ పర్సన్ డెఫినెట్లీ మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ 8 నెంబర్ బాగా కనిపిస్తుంది. 8 నెంబర్ అంటే ఆగస్ట్, జూలై ఆగస్ట్ అంతే కదా, నెక్స్ట్ మంత్ ఆగస్ట్ కదా. 7 కూడా కనిపించింది. ఇంకేంటి, జూలై ఆగస్ట్లో డెఫినెట్లీ చాలా మందికి ఇదిగో 7 7 7 2 టైమ్స్ వచ్చింది, 8 కూడా వచ్చింది. సో మనకి అర్థమైపోయింది, ఇంకా జూలై ఎండింగ్ లోపు ఆగస్ట్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అవుతుంది. క్లెయిమ్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి జూలై ఎండింగ్ లోపు కానీ ఆగస్ట్ ఎండింగ్ లోపు కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, మీతో బాగా మాట్లాడే ఛాన్సులు. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్, సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇవి మీ ఫీలింగ్స్ అండి. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ విషయంలో మీరేమనుకుంటున్నారు?
మీలో కూడా మార్పు వస్తుంది. బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ పర్సన్తో ఉండాలి అనేది అనుకుంటున్నారు. టైం మారుతుంది, పర్సన్ మారుతారేమోనని చూస్తున్నారు. కెరీర్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారు. జాబ్ పర్పస్ కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, కొత్త జాబ్లకి ట్రై చేయడం, మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టడం లాంటివి చేస్తున్నారు. మనీ గురించి ఏదో సంథింగ్ చేస్తున్నారండి, లోన్లు కానీ అలాంటివి కూడా ఏదో చేస్తూ ఉన్నారు, న్యూ బిగినింగ్. అండ్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీరు కూడా మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటున్నారు కాబట్టి మీరు సైలెంట్గా ఉన్నారు. చాలా హర్ట్ అయ్యారు, చాలా హర్టింగ్ కనిపిస్తుంది. ఈ రిలేషన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారండి, వదలలేకపోతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రిలేషన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ని వదలలేక ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఈ పర్సన్ మీతో ఉంటే మీరు ఎక్కడ లేని ఆనందంగా ఉంటారు. ఈ పర్సన్ మీతో లేకపోతే మీరు చాలా బాధపడుతూ ఉంటారు. సో ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది మీకు. సో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఉంది. ఈ పర్సన్ కోసం మీరు చాలా ప్రయత్నాలు చేశారు, చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా స్ట్రక్లో ఉన్నారు. అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పర్సన్ని మాట్లాడించడానికి వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకుంటున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మధ్యలో వేరే వాళ్ళ చేత మాట్లాడించడం, ఎవరైనా సరే అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ సహాయం తీసుకోవడం, లేదా మీరే ట్రై చేయడం. అండ్ ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయితే కొంతమందికి చాలా 10-15 సంవత్సరాల నుంచి కూడా మీకు మీ పర్సన్కి పరిచయం ఉండి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు, దగ్గర దగ్గర వాళ్ళ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీరు మీరు డిఫెండ్ చేసుకున్నారు అండ్ ఈ రిలేషన్ కోసం నిలబడడానికి కూడా ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు మీరు ఈ రిలేషన్ కోసం ఎంత దూరమైనా ఫైట్ చేస్తారండి. మీ పర్సన్ మీకు సపోర్ట్గా లేనప్పుడు మీకోసం మీరు ఉండాలనుకుంటారు. అదే తేడా. మీ పర్సన్ మీతో ఉంటే మీరు ఈ ప్రపంచాన్ని ఎదిరిస్తారు. బట్ మీ పర్సన్ మీతో లేకపోతే మీకోసం మీరు నిలబడడానికి ట్రై చేస్తారు. సో ఓవరాల్గా మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు, మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్ ఉంటే మీకు చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. మీ పర్సన్ లేకపోతే మీకు చెప్పలేనంత బాధగా ఉంటుంది. సో మీ ఓవరాల్గా చెప్పాలంటే మీ హ్యాపీనెస్ మొత్తం తీసుకెళ్ళి మీ పర్సన్ చేతిలో పెట్టేశారు. అంటే మీ హ్యాపీనెస్ మొత్తం మీ పర్సన్కి ఇచ్చేశారు. మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటారు, లేకపోతే బాధగా ఉంటారు. ఆ విధంగా మీ మైండ్ సెట్ని మార్చేసుకున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్ ఉంటేనే మీకు టెన్షన్ పోతుంది, ప్రశాంతంగా ఉంటారు. సో అలా ఓవరాల్గా ఒక చేతికి అప్పగిచ్చేసేకండి. మీరంటూ ఏంటంటే కొంచెము సెల్ఫ్ లవ్ కొంచెం కాదు, మీరు సెల్ఫ్ లవ్లో ఉంటేనే వాళ్ళు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. సో సెల్ఫ్ లవ్ is చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళు చాలా టీచర్స్ అండ్ నర్సులు ఈ విధంగా కూడా కనిపిస్తూ ఉన్నారు. మీరు కమిటెడ్గానే ఉన్నారు, రిలేషన్లో చాలా కమిటెడ్గా ఉండాలి, హానెస్ట్గా ఉండాలనుకున్నారు. నైట్ నిద్రపోయే ముందు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, ఈ పర్సన్ వల్ల హెడేక్ తెచ్చుకుంటున్నారు, ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు.
సో క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్లీ రియూనియన్ కనిపిస్తుంది. మళ్ళీ కలిసే అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. మీ రిలేషన్లో ఒక సైకిల్ సమాప్తమై మళ్ళీ, అంటే ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఇంకో సైకిల్ కొత్తగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీకు మీ పర్సన్కి ఒక కొత్త జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్నది కాకుండా మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది మీ రిలేషన్, మళ్ళీ మంచిగా స్టార్ట్ అవుతుంది. మేబీ ఇంకో కొత్త స్టోరీ, అంటే కొత్త స్టోరీ అంటే కొత్త పర్సన్ కాదు, మీ పాస్ట్ పర్సన్తోనే, మీ వ్యక్తితోనే మీకు ఇంకోలాగా అంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వడం అనమాట. మళ్ళీ మంచిగా స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తారు జర్నీని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్. చాలా గొడవలు అవుతున్నాయి కొంతమందికి, బట్ వెరీ సూన్ రియూనియన్ ఉంది, కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండొచ్చు, కానీ మీకు హ్యాపీనెస్ అనేది త్వరలో రాబోతుందండి. Wait and see. Me person వస్తారు, మీకు happiness, the sun card, nine of cups, చాలా హ్యాపీనెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకేనా? సో మీ కెరీర్ కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, మీ లైఫ్లో మీ పర్సన్ గురించే చూస్తున్నారు కాబట్టి మీ పర్సన్ కానీ మనీ కానీ అన్ని విధాలుగా మీ లైఫ్లో మీ పర్సన్ వస్తున్నారు. హ్యాపీనెస్ అనేది కమింగ్ సూన్, హ్యాపీనెస్ అనేది రాబోయే రోజుల్లో మీకు రాబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి అండ్ లైక్ చేయండి. ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి, పాజిటివ్ రీడింగ్ కాబట్టి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే ఆ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.